అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి ఆర్ఎంబి గెస్ట్ హౌస్ పక్కన ఇప్పుడు మనం బైపాస్ రోడ్ అండి ఇది. మరి జూనియర్ కాలేజు, ప్రభుత్వ జూనియర్ కాలేజు, అలాగే యోగి వేమన హై స్కూల్ అనేటువంటిది ఇక్కడ ముందర ఉంది. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మన రాష్ట్ర ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక నూతనంగా ప్రతి పేదవానికి మూడు పూట్ల అన్నం ఉండాలి అనే సంకల్పంతో గతంలో అన్నా క్యాంటీన్ అనేటువంటిది ఓపెన్ చేశారు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పూర్తిగా సిద్ధంగా ఉన్న అన్నా క్యాంటీన్. ఆగస్టు 15వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదవానికి కడుపు నిండా అన్నము, కడుపు నిండా ఉదయం పూట టిఫను మరి పెట్టాలనేటువంటి సంకల్పంతో గతంలో అంటే 2014 నుండి 19 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి అన్నా క్యాంటీన్లు అనేటువంటివి ఓపెన్ చేశారు. మరి తదుపరి వచ్చినటువంటి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ రద్దుపరిచింది. మరి ఆనాటి నుండి నేటి వరకు అయితే అన్నా క్యాంటీన్లు ఎక్కడ కానీ లేవు మన స్టేట్లో. మరి ప్రతి ఒక్కరు కూడా అన్నా క్యాంటీన్ ఉంటే మంచిది అని, అన్నా క్యాంటీన్ ఉంటే పేదవాడు కడుపు నిండా అన్నం తిని వెళ్తాడు. వివిధ పనుల రీత్యా, వివిధ కారణాల రీత్యా కదిరి ప్రాంతానికి వచ్చేటువంటి వాళ్ళు హోటల్లో సంబంధించి తినాలంటే డబ్బులు లేనటువంటి పస్తు పోతున్నటువంటి పరిస్థితులు. అలాగే కదిరి ప్రాంతంలో కూడా నిరుపేదలు అనేటువంటి వారు అన్నం లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటివి అన్ని గమనించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సిస్టమ్ని గమనించే గతంలో గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన రాష్ట్రం నూతనంగా ఏర్పడిన నూతన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అన్నా క్యాంటీన్ అని నా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద, అన్న పేరు మీద అన్నా క్యాంటీన్లు అని ఓపెన్ చేశారు ప్రతి ఒక్క నియోజకవర్గంలో. మరి ఈ యొక్క అన్నా క్యాంటీన్లు మరి పునరుద్ధరణ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గతంలో అయితే అన్నా క్యాంటీన్ని రద్దుపరిచిన స్థానంలో ఈ వార్డు సచివాలయం అనేటువంటిది ఉండింది. మరి నేడు మరి చాలా ప్రతిష్టాత్మకంగా సూపర్ 6లో భాగంగా తీసుకున్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా అన్నా క్యాంటీన్ అనేటువంటి పేదవానికి ముద్ద కేవలం తక్కువ డబ్బుతో 5 రూపాయలు 10 రూపాయలు పెడతారు గవర్నమెంట్. మరి ఆ డబ్బుతోనే కడుపు నిండా తిని వెళ్ళడానికి ఆరోగ్యకరమైన మంచి ఒక ఫుడ్ అనేటువంటి భోజనం కావచ్చు, టిఫిన్ కావచ్చు, మంచిగా అందించి పోషక విలువ భోజనము అందించడానికి ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు. మరి అలాగే చిన్నపిల్లలకు కూడా స్కూళ్ళలో మనం చూసాం, ఆ డొక్కా సీతమ్మ గారు గోదావరి జిల్లాలో మంచి పేరు ప్రఖ్యాతిగాంచింది. వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా కూడా అన్నం వండి పెట్టేటువంటిది. మరి మధ్యాహ్నం భోజనం పథకం కింద పిల్లలకి ఏదైతే భోజనం వడ్డిస్తారో ప్రభుత్వ స్కూళ్ళల్లో డొక్కా సీతమ్మ గారి యొక్క మధ్యాహ్న భోజనం సిరి భోజనం అని దానికి నామకరణం చేశారు. దాంట్లో భాగంగా మరి అన్నా క్యాంటీన్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వము అన్నా క్యాంటీన్ని ప్రారంభించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే అన్నా క్యాంటీన్లు ఉన్నాయో దాన్ని పునరుద్ధరించి మరి ముందు ఎలాగా చేశారో అలాగే ప్రతి ఒక్కరికి భోజన సదుపాయం, టిఫిన్ సదుపాయం కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి దీనికి ప్రజలంతా కూడా ఈ పథకానికి ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు. ప్రతి ఒక్క పేదవానికి కూడా కేవలం తక్కువ డబ్బులతోనే అన్న భోజనం అనేటువంటి అందుబాటులోకి ఇవ్వడానికి సిద్ధంగా మన కదిరి ప్రాంతం సిద్ధమవుతున్నట్టు ఆగస్టు 15వ తేదీన గౌరవ ఎమ్మెల్యే గారి కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సంస్థల మీద ఈ క్యాంటీన్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. మరి అన్నా క్యాంటీన్ ప్రారంభానికి సిద్ధంగా ఉన్నటువంటిది అందరూ కూడా చూడొచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అన్నా క్యాంటీన్లు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15వ తేదీన మన ప్రజలకు అందుబాటులోకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంచినటువంటి అన్నా క్యాంటీన్ మన కదిరి ప్రాంతం.